పుట్టలో ఉండి ఒక్క రాజు కాకుండా ఒకరోజు ఒకరోజు అన్న లైఫ్లో అక్కడ అయిపడుతుంది కొంచెం. అయినా ఈనాటి పండుగ రోజులో ఈనాటి పండుగ రోజులో అద్దాల ఒక మేడ పైన బంగారు పండుగ తొట్టెలల్లా లాలి వనిగ పాడిన తల్లి, జోల పాడిన తల్లి
ఆ. అవును. ఆ. అవును.
తలనొప్పి లేచి అల్లాడిస్తున్నది.
అవను.
తనని ఎలా పోవాలి అని పిల్లవాడు ఆలోచన చేసి పడుకుంటుంటే
ఆ. అవను.
ఆ సమయములో పన్నెండు శిరసుల నాగేంద్రుడు పుట్టలకి బయలుదేరుతున్నాడు.
అవును. అవను.
చెట్టు పైన వటావృక్షం పైన గండవేరు పక్షులు గుడ్లు పెట్టి పిల్లలు చేసుకున్నారు.
అవను.
తల్లి పక్షులు మేత వెళ్ళిపోయారు.
ఆ.
పిల్ల పక్షులు నాలుగు గుడ్లు, ఆ పిల్ల పక్షులు ఉండగా ఆ గూటిలో ఉన్నాయి.
ఆ. అవను.
ఆ గూటిలో ఉండగా పిల్ల పక్షులు గూటిలో ఉండగా ఏమని ఉన్నా క్యావు క్యావున పాము చెట్టెక్కుతున్నది, పిల్లలు అరు అరుస్తున్నాయట.
ఆ. అవను. ఆ.
పాము చెట్టెక్కుతున్నది, పిల్లలు అరుస్తున్నవి.
ఆ. ఆ.
పాము చెట్టెక్కుతున్నది, పిల్లలు అరుస్తున్నవి.
ఆ.
అరే ఇప్పటి మన లోకములో ఇప్పటి లోకములో ఈనాటి మన లోకము లోపలైనా ఎక్కడ శబ్దము లేదు, కానీ ఇక్కడ శబ్దం ఉన్నది అని చూసే వరకు పన్నెండు శిశులతో నాగరాజు చెట్టుకుతున్నాడు. గూటిలో పిల్లలు క్యావు క్యావు అని వస్తున్నవి.
ఆ.
చంద్రబాయుధము చేతబట్టి పామునేమి కొట్టినాడే. ఆ చంద్రబాయుధము చేతబట్టి పామునే నరికినాడే. పన్నెండు శిరసులు తెగేడు నాయమ్మలారా. శివకుమారకుడు
అవను.
చంద్రాయుధం బట్టి ఆ పాముకు మరి విసిరవగానే పన్నెండు శిరస్సులు తెగి పదకొండు శిరస్సులు ధరణిపై పడ్డావు.
ఆ. ఆ. అవను.
ఎక్కడొక్కడ ఒక్క శిరస్సు ఆ చెట్టు కొమ్మల్లో ఆగి
ఆ. అవను.
బాలకుడు మన లింగాల సాలువ పైన పడుకొని ఆలోచన చేస్తున్నాడు.
ఆ. అవను.
ఆ కొమ్మల్లో ఆగిన శిరస్సు బాలకుని పాదాల కాడబడి ఒటువ నీళ్లు కరిసి విషం పోసింది.
ఆ. అవను. అవను.
అమలు వచ్చి శివ కుమారుడా చెట్టు కిందనే మరణ మాయినాడా, చెట్టు కిందనే మరణ అందమైన శివ కుమారా అల్లాడి తల్లాడినాడా.
అందమైన
దైవమా చెట్టు కిందనే మరణమాయినాడా. అల్లాడి తల్లాడి నుడుతులు వచ్చి పిరికిళ్ళు చేతబట్టి పిట్టోలు నోరు తెరిచి మరణించాడట ఆ శివకుమారుడు.
ఆ. అవను. అవను.
పాము కాటించింది, పిల్లలు చూస్తున్నది.
ఆ. అవను.
పాముని వధించింది ఆ దేవ గండవేరు పక్షులు పిల్లలు చూస్తున్నది.
ఆ. అవను.
తల్లి పక్షులు వచ్చి మేత పట్టుకొని వచ్చి నాయనా తినుండండి, ఆ పిల్ల పక్షులు మేత పట్టుతుంటే పిల్ల పక్షులు మన నోరు తెరవటం లేదు, తల్లి తెచ్చిన మధుమాసమైన ఏ ఆహారమైన తినటం లేదు.
ఆ. అవను. ఆహా. ఆహా.
ఎందుకు తింటలేరు బిడ్డ, ఎందుకు తింటలేరు, ఏం పడుకుంటూ తింటలేరు మీరు అని అడగగా ఆ పక్షులు ఏమన్నావి?
అవను. ఆ. అవను. ఆ.
అమ్మా తొలసూరు కాల్పు ఇదేనా మీకు, మీ బిడ్డలమేనా, లేక మాకన్నా ఇద్దరు ముగ్గురు మునుపున్నారా?
ఆ. అవను. అవను.
కొడుక ఈ కాన్పే కాదు, ఏడాదికి ఒక్క కానుపు నలుగురు బిడ్డలు పుట్టేది.
ఆ. అవను.
ఇగో ఈ వయసుకు వచ్చే వరకే వాళ్ళు మాకు, మేము తిరిగి వచ్చే వరకు లేకపోయేది.
ఆహా.
అమ్మా ఈ చెట్టు మీద మీరు గూడు పెట్టిన సంగతి మీకే తెలుసు, కానీ ఈ చెట్టు కింద ఉన్న ఆ పుట్ట ఉన్నది, పుట్టలో పాము ఉండదని మీరు గ్రహించలేదు.
ఆ. అవను. ఆహా.
గ్రహించక వాళ్ళు మీరు వచ్చే వరకు వారి ఆహారమై ఆ పాముకు ఆహారమై ఉండేవారు.
ఆ. అవను.
మా ప్రాణాలు కాపాడబోయి తన ప్రాణం తీసుకున్నాడు ఒక బాలకుడు.
అవను.
మా ప్రాణం కాపాడాడు, తన ప్రాణము బాలకుడు వనిగా వలవిల తల్లాడి అల్లాడి మరణించాడు.
ఆ.
అతన్ని లేపుతనే మేము అన్నం తింటాం, మీరు తెచ్చిన ఆహారం తింటాము, లేకపోతే ఈ గూటిలకెళ్ళి అతని పాదాల కనబడి మేము కూడా చనిపోతామమ్మా అని గండవేరు పక్షుల పిల్లలు మాట్లాడారు.
ఆ. ఆ. ఆ.
ఎంత మాట, ఎంత మాట!
అవును.
మిమ్మల్ని రక్షించిన ఆ బాలకుడు చనిపోయినాడా?
అవును. ఆహా.
త్రేతాయుగం, రాముల వారు పరిపాలన చేసిన త్రేతాయుగంలో లక్ష్మణుడు మూర్చపోయినప్పుడు లక్ష్మణుడు మూర్చపోయినప్పుడు బ్రహ్మ ప్రాణము కొరకవి.
ఆ. ఆ.
ఆ మూర్చపోయినప్పుడు ఆంజనేయుడు వెళ్ళిపోయి సంజీవ పర్వతము జీవితాలు పుల్ల తెమ్మంటే పర్వతాన్ని పట్టుకొచ్చాడు కదా.
ఆ.
ఆ జీవిదారు పుల్ల కాడికి వెళ్ళి ఆ దేవగండవేరు పక్షులు నోట పుల్ల పట్టుకొని వచ్చి ఆ పిల్లవాడి వెనుకకు మీద మోపగానే
ఆ. అవను. ఆ.
ఎడవ నుంచి కొడికి బొరలి, కుడి నుంచి ఎడవకు బొరలి లేచి కూర్చున్నాడట ఆ పిల్లవాడు కుమారస్వామి.
ఆ. ఆహా.
శివకుమారుడు ఎప్పుడు లేచి కూర్చున్నాడు? అయ్యావో శివకుమారా ఎట్లా వస్తివి, ఎలా వస్తివి, అయ్యావో శివకుమారా, నాయనా ఎట్లా వస్తివి, ఎలా వస్తివి, అయ్యావో శివకుమారా.
అయ్యా ఓ శివకుమార
ఏమి బాధలు నీకు వచ్చేనయ్యా ఓ పిల్లవాడా?
బాధలు నీకు వస్తేనయ్యా
అయ్యా బాలకుడా,
ఓ శివకుమార.
నీ పేరు శివకుమారుడు, నీకేం బాధ వచ్చింది?
అవను. ఆ.
అమ్మా గండబేరుండలారా, ఈ సముద్రము నేను ఇలా దాటగాలే.
ఆ.
ఆ దీవగడ్డ ఒడ్డున బాలమాడు ఫలం ఉన్నదట.
అవను.
ఆ ఫలమును తెంపుకొని వెళ్ళిపోతే నా తల్లి నా తల్లికి శిరము బాధకు అల్లాడుతున్నదమ్మా, తల బాధకు వచ్చినాను, నాకు ఆ దానికి దారెట్లున్నది.
ఆ. అవును. అవు.
ఆ దేవగండవేరి పక్షులు ఆలోచన చేశారు.
అవును.
నాయన, నువ్వు నరుడవు, ఈ సముద్రము దాటాలంటే దాటలేవు.
ఆ.
ఆ సముద్రములో పెద్ద పెద్ద ముసళ్ళున్నవి, చేపలున్నారు.
ఆ. ఆ.
నిన్ను ఏ శాప మింగి నిన్ను చంపుతుందో తెలియదు, ఏ ముసలి నిన్ను మింగి చంపుతుందో తెలియదు.
అవును. అవను.
నీటిలోకి నువ్వు పోవద్దు.
ఆ.
ఇగో నేను గండవేరి పక్షిని, నా రెక్కల మీద కూర్చో,
అవు. అవు.
సముద్రాలు దాటుతాను, బాలమాడి చెట్టు కింద వాళ్తాను, నీ చేత పండు తెంపుకొని నా మీద కూర్చుండండి, నేను తీసుకొచ్చి మళ్ళీ ఈవల గుడ్డ దిద్దుతా అని చెప్పారు.
ఆ. ఆ. అవును. ఆ.
సరే తల్లులారా అని గండవేరుండకొని పోతు పక్షికి ఎప్పుడు నమస్కరించినాను,
ఆ.
పక్షి మీద కూర్చున్నాను.
ఆ.
గండవేరి పక్షి మీద ఎప్పుడు కూర్చున్నాను, పండవేరి పక్షి ఎలా లేస్తా ఉన్నది. ఓ రామ జయ రామ రాఘవ, ఓ రామ జయ రామ రాఘవ, అయ్యో లేచి అది ఎక్కడాదేవి, అది తెల్లటి తెప్పల్లకెళ్ళి, అది నల్లటి మబ్బుల్లకెళ్ళి తల్లి పక్షి ఎదురవతలా. గండవేరి పక్షి తల్లి తెప్పలకెళ్ళి నల్లటి మబ్బులకెళ్ళి అరగంట కూడా పట్టలేదు.
ఆ.
ఏడు సముద్రములు దాటి దీవుగడ్డ పుట్టిన వారి నాది. నేను శివకుమారుణ్ణి, బంగారి చక్కటి గడ్డ మీద దించాదే.
ఆ. ఆ.
ఆ వటారక్తము చూడగా చక్క చిన్నగా ఉన్నది బాలమాడు వృక్షము, అనేకమైన ఫలములు.
అవును. ఆ.
ఆ బాలమాడు ఫలము తిన్నా,
అవను.
ఆ ఫలము తింటే మానవులకు ఎలా అవతారం అవుతుందంటే,
ఎలా?
నీ హృదయములో ఎలా అనుకుంటున్నాడో ఆయనకు తెలుస్తుంది.
అవు
తిన్నవారికి మునుపు నీ రూపము ఏమిటో తెలుస్తుంది తిన్నవాళ్లకు.
అవును.
ఏ రూపములో ఎవరుని మాట్లాడుతున్నారో, ఎవరి హృదయములో ఏం మాట్లాడుకుంటున్నారో అవన్నీ తెలుస్తాయి అన్నమాట.
ఆ. అవును. ఆహా.
అలాంటి ఫలము తెప్పుకొని పక్షి మీద కూర్చుండి పక్షి ఎట్లా వస్తా ఉన్నారో పక్షి అదిగో పక్షి ఎట్లా వస్తా ఉన్నారో ఆ దేవ పక్షి పక్షి ఎట్లా వస్తా ఉన్నారో గంగడం మేఘాల దేవా ఆ దేవ పక్షి బాలమాడు పొలము దింపుకొని జేబులో వేసుకొని పక్షి మీద కూర్చుంటే పక్షి ఏలుబొడ్డ దించాడు.
ఆ. చలో. ఆ. ఆ.
ఏవల బొడ్డ దించిన పక్షి ఏమన్నది?
ఆ. ఆ.
దేవతలకు మనవడా, దెయ్యాలకు మిండడా, తండ్రి నీవు నా బిడ్డల కాపాడితే నిన్ను కాపాడాము మేము, ఇవన్నీ మీకు మాకు రుణము చెల్లయ్యా అని ఆ దేవపక్షులు ఎప్పుడు అనగా పిల్ల పట్టుకు బతుకుతున్నాయి.
అవును. ఆ. అవును. అవును. ఆ. అవును.
బాలమాడు పొలము పట్టుకొని శివకుమారకుడు వెళ్తున్నాడు.
ఆ. ఆ.
ఆ గుండము గీసి లక్షల రేఖ ఎప్పుడు గీశాడు ఆ తల్లి ఆ రక్షల రేఖ ఉన్నది.
ఆ. అవును.
సాంగుబాయి కాడ ఐదు వందల కడప ఇల్లున్నవి.
అవును.
లవతాయని రూపం మీద ఉన్న ఆ రాక్షసి గిరియావతి దగ్గర చేయమంటున్నది.
ఆ. అవును.
ఆ మరి లవతాయిని అవతారం పైన ఉన్నాను రాక్షసిని.
అవును.
ఇక లవతాయుడు మరి చనిపోయిండని ఇక నాకు తెలిసిపోయింది. ఆ గంగలు దాటలే శివకుమారుడు మరి మళ్ళీ తిరిగి వచ్చి నన్ను మాట్లాడలేడు, నాతో మందలు ఇయ్యలేడు.
అవును.
ఈ సమయంలో మరి అతని తల్లిని ఇక్కడ ఉంచిపోయాడు.
ఆ.
గీత గీశాడే, ఆ గీత దాటేది ఉంటే, ఆ గీత దాటి వచ్చేది ఉంటే ఆ పిల్లవంతో నాకేం కాదు, ఈ అమ్మాయిని మింగి నీళ్ళు అవుతే అయిపోతుంది.
ఆ.
ఆడొచ్చే వరకు ఈ అమ్మాయిని మింగి నీళ్ళు అవుతే ఈ లవుతాడు నాకు దక్కిపోతాడు. ఇక ఆ బమారో బంగారు బొమ్మ చెలియారో చెంచాల నేటి,
బంగారు బొమ్మ
నువ్వు గీత దాటి మాటలాడు బామారో బంగారు బొమ్మ.
అందాల రాణి గిరియావతి, గీట దాటి ఒకసారి మాట్లాడు.
అవును.
గీట దాటు.
మరి గీత దాటు వస్తున్నాను వస్తున్నాను అని రావగానే అయ్యయ్యో నా కొడుకు
ఆరని మంటలు భగ్భగ్ర మంటలేస్తున్నావి.
మంట వేస్తున్నాయే, ఇది చూడగానే నాకు ఏదో చిత్రం అనిపిస్తున్నది. నా కొడుకు గీత దాటి పోగత్తు అన్నాడే.
అవనా?
నేను రాలేను తండ్రి, గీత దాటి నీ రాలేను. నా కొడుకు శివకుమారుడు వచ్చినాక నేను రాను కదా.
ఓహో, నీ కొడుకు వచ్చేదాకా నువ్వు రావు.
రాను.
నేను రమ్మని పిలిచిన సమయంలో ఒక అడుగు వేయగానే ఆరని మంటలు వేస్తున్నాయి.
ఆహా. అవును.
పగపగ ఆరని మంటలు వేస్తున్నాయి. ఆ మంటల్లో నేను కాలిపోతాను, నీ వద్దకు నేను రాలేను అంటున్నావా?
రాను. అవును కదా.
నీవు రాకపోతే నేను బ్రతుకుతానా?
ఆహా.
మరి ఈ సమయంలో నేను లేని బ్రతుకు, నేను లేని బ్రతుకు నీకు వ్యర్థమే కదా. ఈ అమ్మాయిని ఎట్లయినా గీత దాటియాలి.
అవును.
మంటల గాలి సచ్చిన మంచిది అది. కాకపోతే బయటికి వెళ్తే నీ ఎల్లి మింగుతా. మరి ఈ సమయంలో దీన్ని చంపే ఉపాయం కావాలని ఇక ఓ భావయ్యారి, ఓ భావయ్యారి, ఆ వరపులా సుందారి, ఆ నిన్ను చూసి నాకమ్మ, ఆ నా కన్నులాకేమి నిద్ర రాదమ్మా, ఇక పొద్దు హోరమ్మా, నీ గీత చుట్టూ ఆ గీత చుట్టూ దిగి ఆ రారే ఓ భామ, ఆ రారే ఓ భామ, ఆ చెయ్యన్న పట్టవే, కాలన్న దొక్కవే, నువ్వు కయ్యాల మాడవే, నువ్వు ఏమన్న పట్టవే, అరే పోలన్న తిరగవే, రా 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 అని గీత దాటితే నేను కాదు చెత్త కావచ్చని గీత చుట్టూరుగా దూరం ఉండి తిరుగుతాను.
ఆహా. అవును. మరి గిరులు నిన్ను దాటి నీ ఎమ్మటి నీ రాలేను. నా కొడుకు బాలమావిడి ఫలం కొరకు వెళ్ళిపోయాడు.
తీసుకురా ఇక్కడ.
అవను తీసుకురావా, చాయ్ తీసుకురా, మేము గీతలే ఉన్నాం ఇంకా.